ఒక అర కేజీ జొన్న పిండిని తీసుకొని దాన్ని ఒక డబ్బాలో వేసుకొని దానికి వేడి నీళ్ళు, ఖచ్చితంగా వేడి నీళ్ళు మాత్రం ఉపయోగించాలండి. వేడి నీళ్ళతో కలపకపోతే పిండి జొన్న రొట్టె రాదు. ఆ వేడి నీళ్ళు పోస్తూ పిండికి సరిపడా నీళ్ళు పోస్తూ ఫస్ట్ గంటెతో కలుపుకొని ఆ తర్వాత చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలి. ఆ పిండిలో పిండిని మనకు రొట్టె సైజు కావాల్సినంత పిండిని తీసుకొని బాల్స్ చేస్తూ ఒక బాల్ను తీసుకొని ఇప్పుడు చూపెట్టిన విధంగా స్మూత్గా చేసుకొని రొట్టెను అలా చేస్తూ ఉండాలి. సాధ్యమైనంత వరకు జొన్నలే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. బియ్యం ఎక్కువగా కలిపితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి జొన్నల్ని ఎక్కువగా యూజ్ చేయండి. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఆ కవర్ మీద మనం తీసుకున్న జొన్న పిండి ముద్దను కవర్ మీద పెట్టి మళ్ళీ ఇంకో కవర్ని తీసుకొని ఆ ముద్ద పైన పెట్టేసి మనం ఏదైనా ఒక plastic bottle, suppose oil bottle లాంటి దాన్ని తీసుకొని దాంతో ప్రెస్ చేస్తూ దాన్ని వీలైనంత మె పలుచగా ఒత్తుకోవాలి జొన్న రొట్టెని. ఈ జొన్న రొట్టెలు ఇప్పుడు షుగర్ పేషెంట్స్ చాలామంది జొన్న రొట్టెలే తినాలని సజెస్ట్ చేస్తున్నారు కాబట్టి మన అందరికీ వచ్చి ఉండాలండి జొన్న రొట్టెలు ఎలా చేయాలో. ఈజీగా ఈ ఇలా ప్లాస్టిక్ బాటిల్తో మనకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం దీంతో ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు చాలా పల్చగా చేసుకోవడం అలవాటు అయిపోతుందండి. జొన్న రొట్టె చేసే విధానం మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో thank you.